హలో అండి, ఇలాంటి పెద్ద వీడియోస్ అప్లోడ్ చేయాలి అని అనిపిస్తుంది కానీ వీడియో మొత్తం ఏం మాట్లాడాలో కొంచెం కన్ఫ్యూజన్ గా ఉంటుంది. బట్ స్టిల్ నేను ఇలాంటి వీడియోస్ అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తాను. అదేంటో కానీ Malaysiaలో ఎన్నో ఇయర్స్ నుంచి ఉంటున్నాం కానీ ఇప్పటి వరకు ట్విన్ టవర్స్ ఎక్స్ప్లోర్ చేసే టైమే రాలేదు. సరే, ఇప్పుడైతే నేను ట్విన్ టవర్స్ ఎక్స్ప్లోర్ చేయడానికి బయలుదేరాను. బట్ అది మీకు చూపించగలుగుతానో లేదో లాస్ట్ వరకు చూడండి. ఇంకా ట్వంటీ ఫిఫ్త్ డిసెంబర్ క్రిస్టమస్ రోజు కొంచెం డెకరేషన్ ఉంటుంది, మీకు కూడా కొత్తగా చూపించినట్టు ఉంటుందని ఆ రోజు బయలుదేరాము. నార్మల్ గా అయితే మేముంటున్న మా హౌస్ దగ్గర నుంచి ట్విన్ టవర్స్ కి ఒక ఫార్టీ మినిట్స్ లో రీచ్ అవ్వచ్చు. ఇంకా మేము పబ్లిక్ హాలిడే రోజు స్టార్ట్ అయ్యాం కదా, చాలా చాలా ట్రాఫిక్ ఉండింది. ఇంకా ఆ ట్రాఫిక్ అంతా మీకు నేను చూపించలేదు కానీ మేము ఆల్రెడీ కేఎల్సిసికి రీచ్ అయ్యాము, అంటే ట్విన్ టవర్స్ దగ్గరలోనే ఉన్నాము. సో ఇక్కడ నుంచి ఇక్కడ వరకే ఎంత టైం పట్టిందో మీకు కనిపిస్తుంది కదా. ఇంకా ఫైనల్ గా మేము కేఎల్సిసి మాల్ కి అయితే వచ్చేసాము. ఇంకా ట్విన్ టవర్స్ విజిట్ చేయడానికి వచ్చిన వాళ్ళు టాక్సీ లేదా గ్రాబ్ తో వస్తే డైరెక్ట్ మెయిన్ గేట్ దగ్గర డ్రాప్ అయిపోతారు. మనం కారులో వచ్చాం కాబట్టి ఈ సూర్య కేఎల్సిసి అనే మాల్ ఇన్సైడ్ పార్కింగ్ చేయాలి. ఇంకా ఇక్కడ క్రేజీ థింగ్ ఏంటో చెప్పాలంటే ఈ సూర్య కేఎల్సిసి మాల్ మనం విజిట్ చేయాలనుకున్న ట్విన్ టవర్స్ కి కనెక్టెడ్ గా ఉంటుంది. సో ఈ మాల్ బయటకి గేట్ బయటకి వెళ్ళగానే మనకి ట్విన్ టవర్స్ కనిపిస్తుంది. అసలే బయట ఉన్న ట్రాఫిక్ కి చాలా టయర్డ్ గా ఇక్కడికి రీచ్ అయిన మేము లోపలికి వచ్చి ఈ క్రౌడ్ ని చూడంగానే షాక్ అయిపోయాము. ఇక్కడ చూస్తే Malaysiaలో ఉన్న వాళ్ళందరూ ఇక్కడే ఉన్నట్టుంది. ఈ మాల్ కి విజిట్ చేయడం ఇప్పటికి ఎన్నో సార్లు, కానీ ఫస్ట్ టైం ఇంతమంది క్రౌడ్ ని ఇక్కడ చూడడం. మీరు నమ్మరు కానీ ఎక్సలేటర్ ఎక్కడానికి కూడా ఒక క్యూ ఉండింది. ఇంకా అదంతా పక్కన పెట్టేస్తే ఈ డెకరేషన్ చూడగానే ఎంత మంచిగా అనిపిస్తుంది కదా. మీకు వీడియోలో ఇలా కనిపిస్తుంది కానీ నేను డైరెక్ట్ గా చూడగానే అప్పటి వరకు ఉన్న ఒక టైర్డ్నెస్ అయితే మొత్తం పోయింది. సరే, ముందైతే కిందకి వెళ్ళిపోయి ఫొటోస్ దిగాలి అనుకున్నాము. ఇంకా ఇక్కడ క్యూ చూసారా, ఇంకో క్యూ కనిపించగానే అమ్మో ఫొటోస్ దిగడానికి కూడా ఇప్పుడు క్యూలో నుంచోవాలా, సరే దాన్ని పక్కన పెట్టేసి ముందు బయటికి వెళ్ళి చూసొద్దామని ఇట్లా వచ్చేసాము. ఇక్కడ చూస్తే మీకు మలేషియా క్లైమేట్ ఏంటో మీకు అర్థమైంది కదా. జస్ట్ ఇప్పుడే మేము కారులో వచ్చినప్పుడు ఎంత సన్నీగా ఉండింది, అప్పుడే వర్షం స్టార్ట్ అయింది. ఈ మాల్ నుంచి ట్విన్ టవర్స్ కి వెళ్ళే వే అయితే ఇదేనండి. ఇంకా ఎలాగో వర్షం పడుతుంది కదా అని అక్కడికి వెళ్ళే డేర్ చేయలేదు. మేము ఎలాగో ఇంకో ప్లేస్ కి వెళ్ళాలి అని ప్లాన్ చేసుకున్నాం కాబట్టి ఇక్కడ చేసేది ఏం లేదు కదా, ఎలాగో తిని వెళ్ళిపోదామని ఇంకా ఫుడ్ కోర్ట్ కి వచ్చేసాము. ఈ సూర్య కేఎల్సిసిలో స్పెషాలిటీ ఏంటంటే ఒక ఫ్లోర్ మొత్తము ఫుడ్ యార్డ్ ఉంటుంది. ఇంకా ఈ ఫుడ్ కోర్ట్ లో మనకి దొరకని ఫుడ్ అయితే ఉండదు. Arabian food, Thai food, Indian food తో పాటు చాలా డిఫరెంట్ లోకల్ ఫుడ్స్ కూడా ఉంటాయి. ఇంకా ఒక మాటలో చెప్పాలంటే ఇంటర్నేషనల్ ఫుడ్ మొత్తం ఆల్మోస్ట్ ఇక్కడ దొరుకుతుంది. సో ఇంత క్రౌడ్ లో మాకు టేబుల్ దొరుకుతుందో లేదో అని ఒక టూ త్రీ రౌండ్స్ తిరిగిన తర్వాత ఫైనల్ గా టేబుల్ దొరికింది. ఇంకా ఫుడ్ ఆర్డర్ చేసుకొని ఇలా తినేస్తున్నాము. మేము ఇక్కడ ట్రై చేస్తుంది అయితే అరేబియన్ ఫుడ్ అన్నమాట.
నేనైతే ఎప్పట్లానే నాకు కంఫర్ట్ గా ఉండే ఈ సీక్ కబాబ్ రైస్ ని ట్రై చేస్తున్నాను. దీంతో పాటు మేము ఇంకొక ఫుడ్ కూడా ఆర్డర్ చేసాం, కానీ అది చాలా ఫ్లాప్ అయింది. నేను అది తర్వాత అప్లోడ్ చేస్తాను.
ఫుడ్ అయితే
ఇలా కంప్లీట్ చేసుకున్నాం. కానీ ఇక్కడ చూడండి, కార్ పార్కింగ్ కి వెళ్ళడం కోసం లిఫ్ట్ దగ్గర కూడా ఎంత పెద్ద క్యూ ఉండిందో. సో ఇప్పుడు మీకు అర్థమైందా ఎంత క్రౌడ్ ఉందో? సో ఇక్కడతో ఈ మాల్ బ్లాగ్ ని కంప్లీట్ చేద్దాము. మరి మీరైతే సబ్స్క్రైబ్ చేయండి.